JKC weekend news కు తిరిగి స్వాగతం. అవినీతి నిరోధక శాఖ వలలో జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారితో పాటు అతని వ్యక్తిగత సహాయకుడు చిక్కుకున్నారు. వైద్య ఆరోగ్య శాఖలో సీనియర్ అసిస్టెంట్గా పనిచేస్తున్న కాంతమ్మ నుంచి రీపోస్టింగ్కు ఇరవై వేల రూపాయలు లంచం డిమాండ్ చేసిన క్రమంలో ఏసీబీ అధికారులు వలపన్ని లంచావతారాలను పట్టుకున్నారు.
లంచం తీసుకుంటూ డిఎంఎన్హెచ్ఓ డాక్టర్ తెన్నేటి బాలమురళీకృష్ణ గురువారం తన కార్యాలయంలో ఏసీబీ అధికారులకు రెడ్ హ్యాండెడ్గా పట్టుబడ్డారు. అదే కార్యాలయంలో సీనియర్ అసిస్టెంట్గా విధులు నిర్వహిస్తున్న ఆదివరపు కాంతమ్మ లాంగ్ లీవ్లోకి వెళ్లారు. తిరిగి ఆమెను విధుల్లోకి తీసుకోకుండా డిఎంఎన్హెచ్ఓ అల్లరి పెట్టారు. దీంతో ఆర్డీ ద్వారా ఆమె విధుల్లో చేరేందుకు ఉత్తర్వులు తెచ్చుకున్నారు. అయితే మూమెంట్ ఆర్డర్ మాత్రం డిఎంఎన్హెచ్ఓ జారీ చేయాల్సి ఉంది. దాని ఆధారంగా కాంతమ్మకు ప్లేస్మెంట్ ఇస్తారు. అయితే మూమెంట్ ఆర్డర్ ఇచ్చేందుకు కాంతమ్మ వద్ద ఇరవై వేల రూపాయలు లంచం డిమాండ్ చేశారు డిఎంఎన్హెచ్ఓ. ఈ మొత్తం వ్యవహారాన్ని సీసీగా ఉన్న డిప్యూటీ పారామెడికల్ అధిక అధికారి వాన సురేష్ కుమార్కు వివరించారు. దీంతో కాంతమ్మ ఏసీబీ అధికారులను ఆశ్రయించారు. గురువారం మధ్యాహ్నం తన ఛాంబర్లో సీసీ సురేష్తో కలిసి డిఎంఎన్హెచ్ఓ బాలమురళీకృష్ణ కాంతమ్మ వద్ద నుంచి ఇరవై వేల రూపాయల లంచం తీసుకుంటుండగా ఏసీబీ అధికారులు పట్టుకున్నారు. ఆయనతో పాటు సురేష్ మీద కేసు నమోదు చేసి విశాఖపట్నం ఏసీబీ కోర్టులో హాజరుపరచనున్నారు. ఈ దాడిలో ఏసీబీ డీఎస్పీ నరసింహమూర్తి, సీఐలు రమణ, భాస్కర్ సిబ్బంది పాల్గొన్నారు.
She is a physically handicapped lady. ఆవిడకు ఒక కాలు లేదు.
కొంచెం తిప్పేది
ఆవిడ కొన్ని కారణాల వల్ల
దగ్గర పెట్టి ఆడియో వస్తుంది.
అలాగుంది అలాగుంది
కొంచెం మానసికంగా కొంచెం డిప్రెస్ అయ్యి ఆవిడ సెలవు పెట్టి వెళ్ళిపోయింది.
పైకి పెట్టింది, లోపల పెట్టు.
కొన్నాళ్ళు డ్యూటీకి ఆబ్సెంట్ అయ్యి సెలవు పెట్టి వెళ్ళిపోయింది.
అలాగుంది కదా పోయి
శ్యామ కిందకు గుడ్డు పడుతుంది.
తర్వాత కిందటి సంవత్సరం అక్టోబర్ నుంచి ఈ సంవత్సరం జనవరి వరకు
శ్యామ శ్యామ గుడ్డు పడుతుంది.
చెత్త నా కొడక
ఆవిడ మెడికల్ లీవ్లో ఉండి సబ్సిక్వెంట్ ఆవిడ జాయిన్ అవ్వడానికి కన్సర్న్ పిహెచ్సికి వెళ్తే ఆ కన్సర్న్ పిహెచ్సి డాక్టర్ గారు అయినటువంటి డిఎంఎండ్హెచ్ఓ గారికి
డౌన్ చేయాలి. అలా పైకి ఎత్తుకెళ్ళిపోతున్నాను. బాలు చేస్తాం చేస్తాం.
అలాగుంటుంది.
రిఫర్ చేశారు. ఇక్కడ ఉన్నటువంటి డిఎంఎండ్హెచ్ఓ గారు ఏం చేశారంటే ఆవిడ అప్లికేషన్ని రీజనల్ డైరెక్టర్ గారికి, విశాఖపట్నంలో ఉన్న రీజనల్ డైరెక్టర్ గారికి ఫార్వర్డ్ చేశారు. ఈవిడ కేసుని కన్సిడర్ చేయండి, ఈవిడ ఇన్నాళ్ళు సెలవు పెట్టి వచ్చిందని చెప్పి. సో దాని మీద ఈవిడ ఉన్నటువంటి పొజిషన్ చూసి మానవతా దృక్పథంతో ఈవిడికి గత ఫిబ్రవరి నెలలో రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి నెలలో ఆవిడకి ఆర్డర్ ఇచ్చారు. ఏమని? మీరు పిహెచ్సిలో జాయిన్ అవ్వండి, అదేవిధంగా డిఎంఎండ్హెచ్ఓ srikakulam గారికి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ మీరు సదరు సీనియర్ అసిస్టెంట్ అయినటువంటి ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ లేడీ ఎవరైతే ఉన్నారో ఆవిడకి పోస్టింగ్ ఆర్డర్ ఇవ్వండి, కౌంటర్ డివో ఇవ్వండి. అది మూమెంట్ ఆర్డర్ అంటారు వీళ్ళు మెడికల్ పరిభాషలో. ఇక్కడ ఈ మూమెంట్ ఆర్డరు ఇవ్వండి అంటే ఆ దినం నుండి ఆ దినము నుండి ఈ రోజు వరకు ఆవిడ కాళ్ళు లేకపోయినా మెట్లెక్కి అరిగిపోయేలా తిరుగుతుంది డిఎంఎండ్హెచ్ఓ గారి ఆఫీస్ చుట్టూ. ఇరవై వేలు లంచం ఇవ్వందే ససేమేరా ఇవ్వమని కరాఖండిగా చెప్పడం జరిగింది. పాపం ఆవిడ దగ్గర అంత డబ్బులు లేవండి, నా జీతాలు వచ్చిన తర్వాత అయినా పోనిస్తాను, నా దగ్గర పదివేలు ఉన్నాయి, కొన్ని పదిహేను వేలు అప్పో సప్పో చేసి ఇస్తాను, సత్య సస్యమేరా కాదని కాదు, కుదరదు అని చెప్పి సదరు డిఎంఎండ్హెచ్ఓ గారు, అదేవిధంగా సీసీ గారు కూడా ఇక్కడ పనిచేస్తున్న వి సురేష్ కుమార్ అనేటువంటి సీసీ ఇద్దరు కూడా ఈవిడికి
లోగో బటన్ వస్తుంది అలాగున్నాయి. అలాగున్నాయి వస్తుంది.
ఇబ్బంది పెట్టడం జరిగింది. ఈవిడ ఎప్పుడైతే కరాఖండిగా ఇరవై వేలు కానీ ఇస్తేనే కానీ మూమెంట్ ఆర్డర్ ఇవ్వమని చెప్పేసి అన్నారో, లంచం ఇవ్వడం ఇష్టం లేనటువంటి ఈవిడ వీరి చుట్టూ తిరగడం ఇష్టం లేక మా ఏసీబీకి మాకు నిన్న సంప్రదించడం జరిగింది. సంప్రదించిన తర్వాత మేము వెరిఫై చేసుకున్నాము. వెరిఫై చేసుకుని ఆవిడ చెప్పిన మాటలు నిజమని నమ్మిన తర్వాత ఈరోజు ఆ ఇరవై వేల రూపాయలు ఆవిడ కెమికల్ పూసి ఆవిడకి ఇచ్చి పంపించాము. ఆవిడ డిఎంఎండ్హెచ్ఓ గారికి ఇస్తే డిఎంఎండ్హెచ్ఓ గారు టి శ్రీ డాక్టర్ టివి బాలమురళీకృష్ణ గారు కుడి చేత్తో తీసుకుని వెంటనే అదే రూమ్లో ఉన్నటువంటి సిసి కిషోర్ కుమార్ గారికి ఇస్తే అతను లెక్కపెట్టి సరిపోయాయని చెప్పేసి అతను జేబులో పెట్టుకోవడం జరిగింది. ప్యాంటు జేబులో. ఇమీడియట్గా నేను srikakulam ఏసీబీ డిఎస్పి, మా సిబ్బంది ఇన్స్పెక్టర్స్, ఎస్ఐ, మా సిబ్బంది అందరూ కూడా వచ్చి ఇమీడియట్గా రెడ్ హ్యాండెడ్గా ఇద్దరిని కూడా మేము పట్టుకోవడం జరిగింది.
జిల్లా వ్యాప్తంగా తొమ్మిది పోలీస్ స్టేషన్లలో పదిహేడు దొంగతనం కేసుల్లో ముద్దాయిలుగా ఉన్న ఇద్దరు కేటుగాళ్లను పోలీసులు చాకచక్యంగా పట్టుకున్నారు. ముప్పై ఏడు తులాల బంగారంతో పాటు కొంత వెండి, మరికొన్ని వాహనాలను స్వాధీనపరుచుకున్నట్లు ఎస్పీ మహేశ్వర్ రెడ్డి తెలిపారు.
కాశీబుగ్గ పోలీస్ స్టేషన్లో నమోదు కాబడిన బంగారం, వెండి ఆభరణాల దొంగతనం కేసులో పట్టుబడిన నిందితులను కేసు దర్యాప్తులో భాగంగా విచారించగా వారి వద్ద నుంచి సుమారు ముప్పై ఏడు తులాల బంగారు ఆభరణాలు, ఇరవై తులాల వెండి వస్తువులు, డైమండ్ ఆభరణాలు, నగదు ఇరవై ఐదు వేలు, రెండు ద్విచక్ర వాహనాలు, స్కార్పియో స్వాధీనం చేసుకుని ఇద్దరు నిందితులను అరెస్ట్ చేసినట్లు srikakulam జిల్లా ఎస్పీ కేవీ మహేశ్వరరెడ్డి తెలిపారు. జిల్లా పోలీస్ కార్యాలయంలో నిర్వహించిన పత్రికా సమావేశంలో వివరాలను వెల్లడించారు. కాశీబుగ్గ పోలీస్ స్టేషన్ సీఐకు రాబడిన సమాచారం మేరకు వారి సిబ్బందితో కలిసి నర్సీపురం రైల్వే గేట్పై ఫ్లైఓవర్ చివర ఎక్స్ సర్వీస్మెన్ క్యాంటీన్కి ఎదురుగా వాహనాలు తనిఖీ చేస్తుండగా పోల భాస్కర్రావు, ముద్దాడ నర్సింగరావుల మోటార్ సైకిల్పై వస్తూ పట్టుబడగా వారిని సీఐ విచారించగా srikakulam జిల్లాలో పదహారు దొంగతనాలు, మన్యం జిల్లా పాలకొండలో ఒక దొంగతనం, ఇవే కాకుండా గతంలో కూడా srikakulam మరియు విజయనగరం, విశాఖపట్నం జిల్లాలో దొంగతనాలు చేసినట్లు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో పలాసలో దొంగిలించిన బంగారం ఆభరణాలు అమ్ముటకు పలాస వస్తుండగా పట్టుబడ్డారు. వారి వద్ద నుంచి సుమారు నలభై లక్షల రెండు వేల రూపాయల విలువ గల నాలుగు వందల ముప్పై ఐదు పాయింట్ ఐదు రెండు గ్రాముల బంగారు ఆభరణాలు, ఒక డైమండ్ బ్రేస్లెట్, డైమండ్ లాకర్, సుమారు ఇరవై ఆరు వేలు విలువ గల రెండు వందల ముప్పై మూడు పాయింట్ రెండు గ్రాముల వెండి వస్తువులు, డబ్బులు, మోటార్ సైకిల్, ఒక స్కార్పియో కార్ను సీజ్ చేయడం జరిగింది. దొంగిలించిన ఆభరణాలను ఒడిశాకు చెందిన ముత్యాలు, విశాఖపట్నంకు చెందిన బోని గోవిందరాజులకు, మన్యం జిల్లాకు చెందిన గ్రంథి శ్రీనివాసరావుకు, ఎచ్చెర్లకు చెందిన పోలం కృష్ణకు బంగారం ఇచ్చినారు. దొంగిలించిన కొంత డబ్బుతో స్కార్పియో కారు కొన్నారని, ముద్దాడు నరసింహరావు రెండు మోటార్ సైకిల్స్ కూడా దొంగిలించారని తెలిపారు. అదనపు ఎస్పీ కాయంప్రి శ్రీనివాసరావు పర్యవేక్షణలో Kasibugga sub divisional D S P V Venkatapparao ఆధ్వర్యంలో చాకచక్యంగా వ్యవహరించి కేసును ఛేదించడంలో ప్రతిభ కనపరిచి B Suryachandramouli inspector C C S, P Suryanarayana inspector Kasibugga police station, Madhusudan Rao, Bhaskar Rao, Vijay Kumar, Harish, Usha Kiran తదితరులు ఎస్పీ మహేశ్వర్ రెడ్డి అభినందించారు.
srikakulam ప్రభుత్వ రిమ్స్ జనరల్ ఆసుపత్రిలో రోగులకు మెరుగైన వైద్య సేవలు అందించేలా కృషి చేస్తున్నామని జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ తెలిపారు. రిమ్స్ ఆసుపత్రిని ఆకస్మికంగా తనిఖీ చేసిన ఆయన అవుట్ పేషెంట్ విభాగంతో పాటు సదరంకి వచ్చిన దివ్యాంగులతో మాట్లాడారు.
ఆసుపత్రిలో ఉన్న చిన్న చిన్న సమస్యలు పరిష్కారమయ్యాయని జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ వెల్లడించారు. శుక్రవారం ప్రభుత్వ సర్వజన ఆసుపత్రిని ఆయన సందర్శించి సమీక్షించారు. సందర్శన అనంతరం వైద్యులతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత కొన్ని రోజులుగా ఆసుపత్రిపై చిన్న చిన్న సమస్యలపై ఫిర్యాదులు అందాయని, ఆ సమస్యల పరిశీలనకు సందర్శించగా ఆ సమస్యలు ప్రస్తుతం పరిష్కారమైనట్లు తెలిపారు. కొన్ని మందులు అందుబాటులో లేవని ఫిర్యాదులు రాగా మందులన్నీ అందుబాటులో ఉంచినట్లు స్పష్టం చేశారు. ఆసుపత్రిలో ఖాళీలు ఉండగా తమ పరిధిలో ఉన్న వాటిని వారం రోజుల్లో భర్తీ చేస్తామన్నారు. జిల్లాలో జీజీహెచ్ పెద్ద ఆసుపత్రి కావున వైద్యం నిమిత్తం జిల్లాలోని వివిధ ప్రాంతాల్లో ఉన్న ప్రజలు వస్తుంటారని తెలిపారు. వైద్యం నిమిత్తం ప్రభుత్వ సర్వజన ఆసుపత్రికి వచ్చిన టెక్కలి ప్రాంతానికి చెందిన పోలా భాస్కర్రావు అనే వ్యక్తిని ఎంత నిమిత్తం వచ్చారని అడగ్గా తాను టెక్కలి ఆసుపత్రి నుంచి srikakulam ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చినట్లు తెలిపాడు. వచ్చిన తర్వాత ఇక్కడే రెండు శస్త్రచికిత్సలు చేసినట్లు కలెక్టర్కు వివరించారు. శస్త్రచికిత్సలు ఎలా చేశారని పేషెంట్ను అడగ్గా తాను బాగానే చేశారని చూసుకుంటున్నట్లు తెలిపారు. మందులు ఇస్తుంది లేనిది అని అడగ్గా మందులు ఇస్తున్నట్లు పేర్కొన్నాడు. ఎముకల విభాగాన్ని సందర్శించి పేషెంట్లను ఆర్థోపెడిక్ విభాగంలో పేషెంట్స్తో మాట్లాడి వారిలో ఆత్మస్థైర్యాన్ని నింపారు. మరుగుదొడ్లు పరిశీలించి పలు సూచనలు చేశారు. రన్నింగ్ వాటర్ వస్తుంది లేనిది పరిశీలించారు. కాంట్రాక్ట్ బేసిస్ సిబ్బంది గురించి ఆరా తీశారు. శానిటేషన్ డీసీఎస్ ఆర్ఎంఓ భానుప్రకాష్ను కలెక్టర్ అడగ్గా సిబ్బంది చేస్తున్న పనులను వివరించగా సిబ్బంది అంతా సమయానికి వస్తుంది లేనిది అడిగి తెలుసుకున్నారు. ఓపీ రిజిస్ట్రేషన్ సందర్శించి ఒక ఓపీకి ఎంత సమయం పడుతుందని వివరాలు అడిగి తెలుసుకున్నారు.
మార్చరీ ఫ్లోరింగ్పై చెప్పగా ఫ్లోరింగ్ అంతా క్రిందకు దిగిపోయిందని, మూడు నెలల వరకు సమయం పడుతుందని కలెక్టర్కు వివరించారు. వేరే ప్రాంతానికి మార్చాలని తెలిపారు. పేషెంట్లకు భోజనాలు సరఫరా చేసే స్థలం తదితర వాటిపై చర్చించారు. ఎంఆర్ఐ స్కానింగ్ వద్ద వాటర్ వస్తుందని తెలుపగా గ్రౌండ్ వాటర్ డీడీని పరిశీలించి రిపోర్ట్ అందజేయమని ఆదేశించారు. టెక్కలి నుంచి వచ్చే రిఫరల్, నేరుగా వచ్చే పేషెంట్స్ జాబితా అందజేయాలని ఆర్ఎంఓను ఆదేశించారు. సదరం కేంద్రాన్ని సందర్శించి సర్టిఫికెట్ల పరిశీలనకు వచ్చే వారి వివరాలు అడిగి తెలుసుకుని ఒక్కొక్కరికి ఏ విధంగా పంపిస్తున్నది అడిగ్గా విభాగాల వారీగా క్రమసంఖ్య వారీగా పంపుతున్నట్లు సూపరింటెండెంట్ షకీల వివరించారు. సందర్శనలో C S R M O doctor Anitha, doctor Subhashini, superintendent doctor Shakeela, doctor Sridevi, RIMS principal doctor Venkatachalam, deputy superintendent doctor Sharmila, doctor Bhanuprakash తదితరులు పాల్గొన్నారు.
టెక్నాలజీ హబ్గా ఆంధ్రప్రదేశ్ని తీర్చిదిద్దేందుకు ప్రభుత్వం కృషి చేస్తుందని ఆముదాల వలస శాసనసభ్యులు కూన రవికుమార్ అన్నారు. అమెరికాలో పర్యటిస్తున్న ఆయన గూగుల్ కార్యాలయానికి వెళ్లి తెలుగువారితో పలు అంశాలపై మాట్లాడారు.
రాష్ట్ర పీయూసీ కమిటీ చైర్మన్ ఆమదాలవలస శాసనసభ్యులు కూన రవికుమార్ అమెరికా పర్యటనలో భాగంగా డల్లాస్లో ఉన్నటువంటి గూగుల్ ఆఫీస్ ఆహ్వానం మేరకు గూగుల్ ఆఫీస్ను సందర్శించి ప్రస్తుత కాలంలో సాఫ్ట్వేర్ రంగంలో అత్యంత క్రియాశీలకంగా మరియు వేగంగా దూసుకుపోతున్నటువంటి ఏఐ టెక్నాలజీ విశిష్టత కోసం గూగుల్ కంపెనీ సీనియర్ డైరెక్టర్తో విశ్లేషించారు. ఏఐ టెక్నాలజీని ఉపయోగించుకుని రాష్ట్రాన్ని విద్య, వైద్య, సాఫ్ట్వేర్ అన్ని రంగాల్లో ప్రణాళికాబద్ధంగా అభివృద్ధి చేసుకోవాలని, దీనికి సంబంధించి ఇంజనీరింగ్, ఐఐటి, ఏఐ రంగాల కోసం గూగుల్ కంపెనీకి చెందిన పలువురు నిపుణులతో మాట్లాడారు. సాఫ్ట్వేర్ రంగ ప్రాముఖ్యత సాధిస్తున్న అభివృద్ధిని కొనియాడుతూ తెలుగువారు సాఫ్ట్వేర్ రంగంలో అత్యంత కీలకమైన పదవుల్లో ఉండటాన్ని హర్షిస్తూ సీనియర్ డైరెక్టర్లను కలుసుకుని పలు అంశాలపై మాట్లాడారు. ఈ సందర్భంగా పలువురు ఎన్ఆర్ఐలను కలుసుకుని గత సైకో వైసీపీ ప్రభుత్వం సాఫ్ట్వేర్ రంగాన్ని ఆంధ్రప్రదేశ్లో నాశనం చేసిందని, ప్రస్తుత కూటమి ప్రభుత్వం అధినేత నారా చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్ని అన్ని రకాలుగా సాఫ్ట్వేర్ కంపెనీలకు అనుకూలమైన వాతావరణం కల్పించారని, పలు రాయితీలు ఇస్తున్నారని, ఉత్తరాంధ్రలోని వైజాగ్ ప్రాంతం సాఫ్ట్వేర్ రంగానికి ఎంత అనుకూలమైన ప్రాంతంగా ఉందని, విశాఖ సిటీలో ప్రస్తుతం కొన్ని సాఫ్ట్వేర్ కంపెనీలు ఉన్నాయంటే అది సీఎం చంద్రబాబు నాయుడు, లోకేష్ చలువని, భవిష్యత్తులో ఇంకా పూర్తి స్థాయిలో వీలైనంత ఎక్కువ సాఫ్ట్వేర్ కంపెనీలు ప్రారంభించాలని, ఆంధ్ర రాష్ట్ర యువతకు ఉపాధి కల్పించాలని ఎన్ఆర్ఐలకు విజ్ఞప్తి చేశారు.
సమ సమాజ నిర్మాతగా స్వాతంత్ర్య సమరయోధులు, సంఘ సంస్కర్త బాబు జగ్జీవన్ రామ్ నిలిచారని కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు, రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు కొనియాడారు. srikakulam పట్టణంలోని ఎనభై అడుగుల రోడ్డు ప్రాంతంలో బాబు జగ్జీవన్ రామ్ నూతన కాంస్య విగ్రహాన్ని ఆయన జయంతి సందర్భంగా మంత్రులు శనివారం ఆవిష్కరించారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సాంఘిక సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో శనివారం ఉదయం భారతదేశ మాజీ ఉప ప్రధాని సమతావాది డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ నూట పద్దెనిమిదవ జయంతి వేడుకలు అరసవిల్లి మిల్లు జంక్షన్ కూడలిలో ఘనంగా నిర్వహించారు. కార్యక్రమంలో ముందుగా అరసవిల్లి మిల్లు జంక్షన్ కూడలిలో ఆయన కాంస్య విగ్రహానికి కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు, రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు, జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్, srikakulam శాసనసభ్యులు గొండు శంకర్ కలిసి ఆవిష్కరించారు. అనంతరం ఏర్పాటు చేసిన సభలో జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. కార్యక్రమంలో కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు మాట్లాడుతూ డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ నూట పద్దెనిమిదవ జయంతి వేడుకల్లో పాల్గొన్న వారికి శుభాకాంక్షలు తెలిపారు. srikakulam లో అభివృద్ధి జగ్జీవన్ రామ్ జయంతి రోజు నుండి మరింత వేగవంతమవుతుందన్నారు. దేశానికి ఉప ప్రధానిగా ఆయన చేసిన సేవలు, అప్పటి చట్టాలు, వివక్ష లేని సమాజ సమాజం ఏర్పాటు చేసిన మహనీయులు బాబు జగ్జీవన్ రామ్ అని కొనియాడారు. రక్షణ శాఖకు మంత్రిగా కీలకమైన నిర్ణయాలు తీసుకున్నారని రామ్మోహన్ నాయుడు చెప్పారు. దేశం కోసం, సమాజం కోసం ఏమైనా చేయడానికి తనకు విద్య అవసరమని గుర్తించిన మహనీయులున్నారన్నారు. జగ్జీవన్ రామ్ ఆశయ సాధనలో అందరూ ముందుకు సాగి పిల్లలకు మంచి విద్యను అందించాలన్నారు. చంద్రబాబు నాయుడు బీసీల గుండెల్లో పెట్టుకొని పరిపాలించే నాయకుడు అని అన్నారు. స్వేచ్ఛ స్వాతంత్ర్యంతో పరిపాలన అందించాలనే దిశగా కూటమి ప్రభుత్వం ముందుకు సాగుతోందన్నారు. బిఆర్ అంబేద్కర్ ఒక దళితులకే నాయకులు కాదని అందరికీ నాయకులని చెప్పారు. ప్రధాన కేంద్రంలో మంచి విగ్రహాన్ని ఏర్పాటు చేయటం జరుగుతుందన్నారు. రాష్ట్రంలో ఖజానా ఖాళీ అయిందని, కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న సహాయంతో పనులు చేపడుతున్నామని తెలిపారు. అలాగే ప్రజలకు ఇచ్చిన హామీ నెరవేర్చే దిశగా చర్యలు చేపట్టడం జరుగుతోందని ఆయన చెప్పారు. ఎల్లప్పుడూ ప్రజలకు సేవలందించే దిశగా అడుగులు వేయటం జరుగుతుందని కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు చెప్పారు.
ఎంతో చక్కగా చదువుకొని ఈరోజు కూడా చూస్తున్నాం, కుటుంబంలో ఎక్కడైనా ఇబ్బందులు వస్తే, ఎక్కడైనా మనకి చదువుకునే సమయంలో ఇబ్బందులు వస్తే, ఎలాంటి ఇబ్బందులు వస్తే వెంటనే చదువు మానేసే పరిస్థితి వస్తుంది. ముఖ్యంగా వెనుకబడినటువంటి కుటుంబాల్లో వస్తుంది. కానీ ఆ రోజుల్లో కూడా అలాంటి కష్టాలే ఉంటే జగ్జీవన్ రామ్ గారు ఆలోచించారు, నేను ఎన్నో గొప్ప కార్యక్రమాలు దేశం కోసం సమాజం కోసం చేయాలనుకుంటున్నాను, అది జరగాలనంటే నా దగ్గర ఒక ఆయుధం ఉండాలి. ఆ ఆయుధం ఏంటంటే విద్య. అందుకనే ఆయనకి జీవితంలో చిన్నప్పటి నుంచి ఆయన ఎక్కడ ఎన్ని ఇబ్బందులు వచ్చినా సరే చదువు మాత్రం ఎక్కడ కూడా విడిచిపెట్టలేదు. ఇన్ని రకాలుగా మనం జగ్జీవన్ రామ్ గారి గురించి మాట్లాడుకుంటున్నాం, కానీ ఆయనకి ఆ శక్తి ఎలా లభించి లభించింది? చక్కగా చదువుకున్నారు కాబట్టే ఆయన మనసులో ఏదున్నా, ఆయన ఏది ఆలోచించుకున్నా ఆయనకి వచ్చినటువంటి ఆ విద్య ద్వారా అన్ని కూడా ఆయన సాకారం చేసుకోగలిగారు. ఇక్కడ చాలా మంది తల్లిదండ్రులు నాకు కనిపిస్తున్నారు, వెనుకబడినటువంటి వర్గాల నుంచి ఉన్నారు. మీకు కూడా మీ పిల్లల మీద ఎన్నో ఆలోచనలు ఉన్నాయి, ఎన్నో ఆశలు ఉన్నాయి. పెద్ద పెద్ద వ్యక్తులుగా ఎదగాలని, జగ్జీవన్ రామ్ గారి తాలూకా ఆశయాలుగా ముందుకు నడవాలని చాలా మంది అనుకుంటున్నారు. అలా మీ మనసులో ఉంటే ఖచ్చితంగా మీ పిల్లలకి ఎన్ని కష్టాలు వచ్చినా చదువు ఆపకుండా నిరంతరం వాళ్ళందరికీ కూడా ముందుకు నడిపించండి అని ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి పిలుపునిస్తున్నాను.
రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు మాట్లాడుతూ srikakulam పట్టణంలో బాబు జగ్జీవన్ రామ్ కాంస్య విగ్రహం ఆవిష్కరించడం చాలా సంతోషంగా ఉందన్నారు. ఏప్రిల్ నెలలో ముగ్గురు ప్రముఖ నాయకులు పుట్టడం మనందరి అదృష్టమన్నారు. పదకొండో తేదీన బీసీ భవనం ప్రారంభం కానుందన్నారు. ఆదర్శాలను అవగాహన చేసుకుని ముందుగా సాగాలని, ఈ కార్యక్రమం ఒక పండుగ వాతావరణంలో జరుపుకోవడానికి ముఖ్యమంత్రే కారణమని తెలిపారు. ప్రతి ఒక్కరికి స్వాతంత్ర్య ఫలాలు అందించే దిశగా కూటమి ప్రభుత్వం కృషి చేస్తోందన్నారు. దామాషా ప్రాతిపదికన పదవులు కేటాయించేలా కృషి చేయటం జరుగుతుందన్నారు. అలాగే అమరావతిలో పదకొండు ఎకరాల్లో డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ స్మృతి వనం నిర్మించడం జరుగుతుందని అచ్చెన్నాయుడు తెలిపారు.
ఏప్రిల్ నెలకి ఒక ప్రత్యేకత ఉంది. ఈరోజు బాబు జగజ్జీవన్ రావు గారి జయంతి. రేపు పదకొండవ తారీఖున జ్యోతిరావు పూలే జయంతి, పద్నాలుగవ తారీఖున డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి. అంటే ఏప్రిల్ నెలలో ముగ్గురు మహనీయుల్ని మనందరం స్మరించుకునే అవకాశం ఉన్నటువంటి నెల. అందులో నేను చాలా అదృష్టవంతున్ను. ఈ జిల్లాకి చాలామంది ప్రాతినిధ్యం వహించారు, చాలామంది పెద్ద పెద్ద పదవులు కూడా అనుభవించారు. కానీ ఈ విగ్రహాల మీద ఎవ్వరు కూడా దృష్టి పెట్టలేదు. నేను ఆ రోజు బీసీ మంత్రిగా జ్యోతిబా పూలే ప్లేస్ ఒకటి ఎలక్ట్ చేసి నేనే విగ్రహం ఇచ్చి బ్రహ్మాండంగా పెట్టాం. మళ్ళీ మన ఆధ్వర్యంలోనే ఈరోజు జగజ్జీవన్ రావు గారి యొక్క కాంస్య విగ్రహాన్ని ఏర్పాటు చేసి మనం ఈరోజు అవకాశం ఇచ్చాం. అదేవిధంగా రేపు పద్నాలుగవ తారీఖున బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క కాంస్య విగ్రహం, అందులో మా ప్రమేయం లేదు, దళిత నాయకులకే ఆ బాధ్యత అప్పచెప్పాం. డబ్బు మేము ఇస్తాం, విగ్రహం కూడా మీరే సెలెక్ట్ చేయండి, ఏది బాగుంటుంటే అదే పెట్టాలని. ఈ మూడు విగ్రహాలు తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో మేము బాధ్యతగా ఉండేటప్పుడు జరగడం ఒక అదృష్టంగా మేము భావిస్తున్నామని చెప్పి తెలియజేస్తున్నాను.
జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆదేశాల మేరకు ఈ కార్యక్రమం ఈరోజు చేసుకోవటం చాలా సంతోషంగా ఉందన్నారు. కాంస్య విగ్రహాన్ని ఆవిష్కరించుకోవటం శుభ పరిణామమని కలెక్టర్ తెలిపారు. అలాగే ప్రభుత్వం బీసీలకు అందిస్తున్న సంక్షేమ అభివృద్ధి పథకాల గురించి వివరించారు. సభకు అధ్యక్షత వహించిన srikakulam శాసనసభ్యులు గొండు శంకర్ మాట్లాడుతూ సమతావాది డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ నూట పద్దెనిమిదవ జయంతి వేడుకలు ఆయన కాంస్య విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమంలో తాను పాల్గొనడం చాలా ఆనందంగా ఉందన్నారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం బీసీలకు పెద్ద పీట వేస్తోందన్నారు.
జాయింట్ కలెక్టర్ ఫర్మాన్ అహ్మద్ ఖాన్ మాట్లాడుతూ ముప్పై సంవత్సరాలు కేబినెట్ మంత్రిగా చేశారన్నారు. srikakulam అభివృద్ధి కోసం మంత్రుల సూచనల మేరకు జిల్లాలో పలు అభివృద్ధి కార్యక్రమాలు చేయటం జరుగుతుందని తెలిపారు. సుడా ద్వారా జిల్లాలో పలు అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుందన్నారు. అలాగే సుడా ఆధ్వర్యంలో నగరాన్ని సుందరీకరణ చేసే కార్యక్రమాలు జరుగుతున్నాయన్నారు. కార్యక్రమంలో దళిత నాయకులు బోసు మన్మథరావు, ఎన్ చిన్నారావు, రామ్ గోపాల్, రమణ మాదిగ, కంట వేణు, గోర సురేష్, బోనెల అప్పారావు తదితరులు కూడా పాల్గొని ప్రసంగించారు. బీసీలకు అందిస్తున్న సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు అర్హులకు అందే విధంగా కార్యరూపం దాల్చడానికి ప్రధాన కారణం ఎందరో మహానుభావులని వారన్నారు. బీసీలకు రాయితీలు అందించేందుకు అవకాశాలు కల్పిస్తున్నారన్నారు. అటువంటి మహనీయుని ఆదర్శంగా ముందుకు సాగాలన్నారు. బహుజన మహనీయులు ఏప్రిల్ నెలలో జన్మించారన్నారు. భారతదేశానికి డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ చేసిన సేవలను వారు కొనియాడారు. కార్యక్రమంలో joint collector Farman Ahmed Khan, revenue divisional అధికారి సాయి ప్రత్యుష, వివిధ ప్రభుత్వ శాఖల అధికారులు తదితరులు పాల్గొన్నారు. జగమంతా కొలిచే అవతార పురుషుడు జగదభిరాముని జన్మదినోత్సవం ప్రతి ఇంట ప్రతి వాడ పర్వదినమే. రామనామ జపమే మోక్ష మార్గంగా భావించే ప్రతి హిందువుడు శ్రీరామనవమి వేడుకలను అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తారు. ఆదివారం జరగనున్న శ్రీరామనవమి వేడుకల కోసం జిల్లా వ్యాప్తంగా అన్ని పుణ్యక్షేత్రాలతో పాటు రామాలయాలు సర్వం సిద్ధమయ్యాయి. ఈ వేడుకలపై జేకేసీ ప్రత్యేక కథనం. హిందూ మత విశ్వాసాల ప్రకారం రాముడు ఆదర్శ పురుషుడు, ఏకపత్నివ్రతుడు, గొప్ప యోధుడు. శ్రీరాముణ్ణి ఆరాధించడం ద్వారా మంచి ధ్యానం లభిస్తుందని చాలామంది నమ్ముతారు. అంతేకాదు, ఒక వ్యక్తి ఆధ్యాత్మికంగా ఎంతో పరిణితి చెందుతాడు. ఈ నేపథ్యంలో శ్రీరాముణ్ణి ప్రసన్నం చేసుకోవటానికి రామనవమి తిథి అత్యంత పవిత్రమైందిగా పరిగణించబడుతుంది. ఈ ఏడాది మన దేశంలో ఏప్రిల్ ఆరో తేదీన ఆదివారం రోజున శ్రీరామనవమి పండుగను జరుపుకోనున్నారు. జిల్లా వ్యాప్తంగా రామాలయాలతో పాటు మిగిలిన ప్రసిద్ధ పుణ్యక్షేత్రాల్లోనూ గ్రామాల్లోనూ శ్రీరామనవమి వేడుకలకు సర్వం సిద్ధం చేశారు. ప్రతి ఇంట, ప్రతి చోట, ప్రతి వాడలోనూ రాముడి స్మృతిని తమ జీవన విధానంగా మలుచుకున్న శక్తివంతుడు, ఆరాధ్యుడు శ్రీరామచంద్రుడు. రామాలయం లేని గ్రామం ఉండదు, రామనామం జపించని హిందూ భక్తుడు ఉండడు. ఎందుకంటే మనిషి రూపంలో జన్మించిన అవతార పురుషుడు ప్రపంచానికే ఆరాధ్యుడు. జగదభిరామునిగా ఎన్నో రూపాల్లో ఎన్నో నామాలతో శ్రీరాముడు కీర్తించబడుతూ ఉంటాడు. వాల్మీకి రామాయణం ప్రకారం రాముడు చైత్రమాసం శుక్లపక్షంలో నవమి తిథి నాడు అభిజిత్ ముహూర్తం కర్కాటక రాశిలో జన్మించాడు.
చైత్ర నవరాత్రుల్లో నవమి చివరి రోజు. ఈ పవిత్రమైన రోజున దేశవ్యాప్తంగా శ్రీరామనవమి వేడుకలను ఘనంగా జరుపుకుంటారు. ఈ పవిత్రమైన రామ పూజల కోసం ఆలయాలను ప్రత్యేకంగా అలంకరించి పూజలకు సర్వం సిద్ధం చేశారు. అంతేకాదు, అయోధ్యలోని బాలరాముని ఆలయంలో శ్రీరామనవమి వేడుకలు ఘనంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు ముమ్మరంగా సాగుతున్నాయి. హిందూ పురాణాల ప్రకారం రాముడు నవమి నాడు జన్మించిన సమయంలో సూర్యుడు పదో స్థానంలో ఉన్నాడు, అంటే ఉన్నతమైన రాశిలో ఉన్నాడు. ఈ నేపథ్యంలో ఈసారి ఏప్రిల్ ఆరున శ్రీరామనవమి వచ్చింది. నవమి తిథి ఐదు ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు శనివారం సాయంత్రం ఏడు గంటల ఇరవై ఆరు నిమిషాలకు ప్రారంభమై మరుసటి రోజు అంటే ఆదివారం ఆరో తేదీ ఏప్రిల్ ఇరవై ఐదు ఉదయం ఏడు గంటల ఇరవై రెండు నిమిషాలకు ముగుస్తుంది. ఉదయం తిథి ప్రకారం ఏప్రిల్ ఆరో తేదీ ఆదివారం ఉదయం శ్రీరామనవమి వేడుకలు జరుపుకుంటారు. ఇదే రోజున ఉదయం పదకొండు గంటల ఎనిమిది నిమిషాల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై తొమ్మిది నిమిషాల వరకు రాముని పూజకు అనుకూల సమయంగా పండితులు చెబుతున్నారు. శ్రీరామనవమి వేళ ఉదయం బ్రహ్మ ముహూర్తంలో లేచి స్నానం చేసి శుభ్రమైన బట్టలు ధరించి పూజ చేయాలి. పూజా స్థలంలో శ్రీ సీతారాముల నామాన్ని జపించేటప్పుడు అన్ని రకాల పూజా సామగ్రిని సేకరించాలి. ఆ తర్వాత శుభముహూర్తంలో శ్రీరాముని విగ్రహాన్ని ప్రతిష్ఠించి పాలలో కుంకుమ కలిపి అభిషేకం చేయాలి. అనంతరం శ్రీ సీతారాములకు పువ్వులు, మాల, చందనం, అక్షింతలు తదితర వాటిని సమర్పించాలి. చివరిగా రాముని విగ్రహం ముందు నేతి దీపం, ధూపం వెలిగించి రామచరిత మానస్ పఠించండి. హిందూ క్యాలెండర్ ప్రకారం ఈసారి శ్రీరామనవమి రోజున పుష్యమి నక్షత్రం, సుకర్మ యోగం ఏర్పడనున్నాయి. ఈ శుభయోగం సాయంత్రం ఆరు గంటల యాభై నాలుగు నిమిషాల వరకు ఉంటుంది. వేద జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఈ శుభయోగం ఎంతో పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. ఈ యోగాలలో పూజలు, శుభకార్యాలు చేయటం వల్ల అన్ని రకాల ఫలితాలు లభిస్తాయి. రవి యోగంలో సూర్యుని ప్రభావం వల్ల మనిషికి అనేక రకాల కష్టాల నుంచి విముక్తి లభిస్తుంది. ఇచ్చిన మాటకు కట్టుబడి ఉండడం, ధర్మాన్ని పాటించడం, ఏకపత్ని వ్రతినిగా ఉండటం, ఎల్లప్పుడూ నిజం మాట్లాడటం, మంచి ప్రవర్తన, సద్గుణాలకు చిహ్నం రామయ్య అనేంతలా మారిపోయాడు రాముడు. ఇదిలా ఉండగా శ్రీరామనవమి వేళ ఉపవాసం ఉండటం, దేవాలయాలను సందర్శించడం, ప్రత్యేక ప్రార్థనలు చేయటం, రాముని జన్మదినాన్ని పురస్కరించుకుని అన్నదానం చేయటం వంటి కార్యక్రమాలను ఘనంగా నిర్వహిస్తారు. దేశమంతా శ్రీరామనవమి వేడుకలు అంగరంగ వైభవంగా జరుగుతాయి. అంతేకాదు, రెండు తెలుగు రాష్ట్రాల్లో శ్రీరామనవమి రోజున సీతారామ లక్ష్మణ హనుమాన్ సమేత దేవతామూర్తులకు పూజలు, అభిషేకాలు నిర్వహిస్తారు.
కొన్ని దేవాలయాల్లో శ్రీ సీతారాముల కళ్యాణం, పట్టాభిషేకం ఘనంగా నిర్వహిస్తారు. స్వామివారికి అన్ని రకాల పూజలు, పళ్లతో పాటు పానకం, బెల్లం, వడపప్పు వంటి వాటిని కూడా నైవేద్యంగా సమర్పిస్తారు. శ్రీరామనవమి వసంతోత్సవాల్లో భాగంగా జిల్లా వ్యాప్తంగా గడిచిన ఆదివారం శ్రీరామనవమి వసంతోత్సవాలలో భాగంగా జిల్లా వ్యాప్తంగా గడిచిన వారం రోజులుగా పలు ఆధ్యాత్మిక కార్యక్రమాలను రామాలయాల్లో నిర్వహిస్తున్నారు. ఆదివారం శ్రీరామనవమిని పురస్కరించుకుని ప్రత్యేక పూజలు, అభిషేకాలు, కళ్యాణోత్సవాలకు సర్వం సిద్ధమయ్యాయి. శ్రీరామనామమే అతి పవిత్రమైనది. హైందవ భక్తులకు రామనామ జపమే మోక్షానికి మార్గంగా భావించే పుణ్య పురుషుడు శ్రీరామచంద్రమూర్తి వేడుకలలో ఆబాల గోపాలం తరిస్తారు. ఇది ఈ వారం జేకేసీ ప్రత్యేక కథనం. JKC WEEKEND NEWS ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే వారం ప్రసారమయ్యే జేకేసీ వీకెండ్ న్యూస్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.
Please subscribe, like, share and comment on J K C Media.